నమస్కారం, నా పేరు ధనలక్ష్మి. నేను తావడపల్లి గ్రామంలో వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. నేను జగన్ ప్రభుత్వంలోనే వర్క్ చేస్తున్నాను. ఇక పైన కూడా జగన్ ప్రభుత్వంలోనే వర్క్ చేస్తున్నానని కోరుకుంటాను. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి నిన్న మా ఇంటి దగ్గర 10 మంది దాకా వచ్చి నన్ను యామారిచ్చి ఇంటికి తీసుకువెళ్ళి పార్టీకి మీటింగ్కి తీసుకువెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాలంటీర్స్ ఎవ్వరు రాలేదు. నేను ఒక్కదాన్నే వెళ్ళాను. అప్పటికి నేను వద్దామనుకున్నాను కూడా, కాబట్టి వాళ్ళు వదలలేదు. నన్ను బలవంతం చేసి అమర్నాథ్ రెడ్డి గారు నాకు కండువా వేసి ఈ పార్టీలో ఉండాలని కోరుకున్నారు. కాబట్టి నాకు ఎంతో చాలా బాధగా అనిపించింది. నేను ఒప్పుకోలేదు దానికి కూడా. కాబట్టి నేను ఎప్పుడు జగన్ ప్రభుత్వంకే ఓటేస్తానని, ఆయన ప్రభుత్వంలోనే ఉంటానని, నా ఇంటికి ఎంతో మేలు చేశారు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు నాకెంతో మేలు చేశారు. నేను ఆయనకే ఓటేస్తాను, ఆయన ప్రభుత్వంలోనే నడుస్తున్నాను.
అంతే చెప్పు,
నమస్తే, నా పేరు సర్పంచ్, మాజీ సర్పంచ్.
గట్టిగా మాట్లాడు. మాజీ సర్పంచ్
నాకేదో వేరే పనిగా పోతా అంటే అదంతా పిలిచేలా ఉండి రానా పోదు రానా పోదు అంటే పోయినా. మళ్ళీ వేసుకున్నాను కండమంటే వేసుకున్నాను. వేసి మళ్ళీ తీసేసాను, నేను పెట్టుకోలేదు. దాన్ని నేను బలవంతం ఏం చేసే లేదు, వేయలేదు. ఒక మంచి మధ్య చేసుకున్నా చెప్పనేసి చేశాను.
ఏం చెప్పు నీవు? నువ్వు వైఎస్ఆర్ పార్టీ, ఆహా, వైఎస్ఆర్ పార్టీలోనే ఉండేదా?
ఏం లేదు, ఉండేదా అదే వైఎస్ పార్టీలోనే ఇప్పుడు 18 ఏళ్ళు 12 ఏళ్ళకి నేను పనిచేస్తాను కదా.
నేను బలవంతంగా వేసినారా? రూరల్ ప్రజానికానికి, ముఖ్యంగా పెంగరగుంట గ్రామ పంచాయతీ ప్రజలకందరూ కూడా మీడియా సాక్షిగా తెలియజేయడం ఏమనగా, నిన్నటి రోజు అమర్నాథ్ రెడ్డి గారు పెంగరగుంట గ్రామంలో పర్యటించి ఉప్పెన్లా 55 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్లు ప్రకటించినారు. ఎన్నికల్లో ఎవరి యుక్తులు వాళ్ళకు ఉంటాయి, మేము దాన్ని తప్పుపట్టాం. కానీ వాస్తవాల్ని నేరుగా ప్రజలకు చెప్తే మంచిదని మా అభిప్రాయం. వాళ్ళని విమర్శించడం లేదని. ఇందుకు ఉదాహరణ, నిన్నటి రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మాజీ ఎంపీటీసీ సుబ్రహ్మణ్యం గారు, ఆయన గత 7 సంవత్సరాలుగా మాతో ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేయలేదు, ఏ కార్యక్రమంలో కూడా పాల్గొనలేదు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైతే ఎంపీటీసీ సభ్యునిగా కొనసాగి అప్పటితోనే ఆయన మాతో అంతా కూడా సంబంధాలు వదులుకొని ప్రత్యక్షంగా తెలుగుదేశం పార్టీతో పనిచేసిన ఆయనకి కొత్తగా నిన్నే మొన్న ఒకటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేసి నిన్నటి రోజున తెలుగుదేశంలో చేరినట్లు ప్రకటించుకున్నారు. అదొకటి. ఎర్రగురప్ప పెంగరగుంటకు సంబంధించి ఆయన కూడా గత 5 సంవత్సరాలుగా ఎప్పుడు మాతో పనిచేయలేదు. ఎప్పుడో భారతీ సర్పంచ్ ఎలక్షన్లో ఆయన పనిచేశాడు, కానీ ఆయన ఏనాడు కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ముందుకు వచ్చిన దాఖలాలు లేవు. ఇక వెంకటేష్ పవిత్ర, ఇది ఇంకా దారుణం. గత ఎన్నికల్లో స్థానిక సర్పంచ్ ఎన్నికల్లో ఉప సర్పంచ్ ఇతనే తెలుగుదేశం పార్టీ మద్దతుతో, అతనికి కూడా కండువా వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేరినట్లు ప్రకటించుకోవడం నిజంగా శోచనీయం, దురదృష్టకరం. ఇక వాళ్ళ వార్డు మెంబరే, టీడీపీ వార్డు మెంబర్ పేరు నాగరాజ, ఇతను పక్కా టీడీపీ తరఫున మద్దతుతో గెలిచినటువంటి వార్డు మెంబర్, ఇతనికి కూడా కండువా వేసి మరి వాళ్ళు చేర్చుకోవడం జరిగింది. ఈ విధంగా కొత్త ఇండ్ల మున్సామి కానీ, జేసీబీ రఘు కానీ, ఆ సురేష్ మణి మురగయ్య అనేవాళ్ళు కానీ ఎవరు కూడా ఏనాడు కూడా మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో కానీ మా కార్యకర్తలుగా కానీ ఎక్కడా చలామణి కాలేదు. ఈ విధంగా అన్ని గ్రామాల్లో దాదాపు వీళ్ళందరూ కూడా వీళ్ళిద్దరిని మాత్రం ఏమార్చి వాలంటీర్ని, మాజీ ఉప సర్పంచ్ మరి మాజీ సర్పంచ్గా పనిచేసిన మారప్ప గారిని మాత్రం తీసుకెళ్ళి కండువాయించడం జరిగింది. మేము అందుకే వీళ్ళంతా కూడా పిలిచేవాళ్ళు, కానీ ఏనాడు వాళ్ళు మా పార్టీకి పనిచేయలేదు. వాళ్ళు సాధారణ ప్రజలుగా ఉన్నారు తప్పితే పార్టీ కార్యకర్తలుగా ఏనాడు కొనసాగింది లేదు. మరి ఈరోజు వాళ్ళ ఒత్తిడి, మానసిక ఒత్తిడి ఏ విధంగా ఉందంటే తెలుగుదేశం వాళ్ళకి ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టాలి, ప్రజలు తెలుగుదేశం పార్టీ పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆకర్షితులవుతూ ఉన్నారనే ఊరికే ఒక నీచమైన ఒక దుర్బుద్ధితో ఈ విధంగా పత్రికా ప్రకటన చేయడం నిజంగా చాలా దురదృష్టకరమైన విషయం. ఇకపైన దయచేసి మీరు ఇందులో ఉన్నవాళ్ళు మీరు ఎవరైనా వచ్చి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళమే అని చెప్పుంటే, సభ్యత్వం ఉంటే మేము అంగీకరిస్తాం. ఏమీ లేకుండా సాధారణ ప్రజల్ని ఒక తోపులో భోజనం ఏర్పాట్లు ఉన్నాయి, సదుపాయాలు ఉన్నాయని రావడం, ఆ వచ్చిన వాళ్ళు పాపం ఏదో ఒక రోజు ఎల్లొద్దాం లేని వచ్చిన వాళ్ళని బలవంతంగా కండువాలు కప్పి సునామీలా ఒక పెను ఉపెనులా 55 కుటుంబాలు పెంగరగుంట పంచాయతీలో చేరిపోయినాయి అనడం, ఇవన్నీ కూడా దయచేసి మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. మిమ్మల్ని విమర్శించాలనే ఉద్దేశంతో చెప్పలేదు. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెంగరగుంట కార్యకర్తల యొక్క మనోభావాల్ని ఈ పత్రికా ముఖంగా మీ ముందుకు తెస్తున్నాం. కాబట్టి దయచేసి వాస్తవాలు ఉంటే మీరు నిజమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా ఉంటే చెప్పండి, మేము కూడా అంగీకరిస్తాం. అంతేగాని ఇప్పుడు మా వాళ్ళు ఇద్దరు వచ్చారు, వాళ్ళిద్దరినీ తీసుకొచ్చాం, వాళ్ళిద్దరూ వచ్చారు, మమ్మల్ని బలవంతంగా చేర్చుకున్నారని పత్రిక ముఖంగా చెప్పారు. కాబట్టి ఇటువంటి పద్ధతులు ఇకపైన మానుకోవాలి. మీకు మీరే వేసుకోవాలంటే మీకు ఏదో వందల సంఖ్యలో మండలం తరఫున మీకు కార్యకర్తలు ఉన్నారు. ఒకరోజు అందరినీ గ్రౌండ్లో నిలబెట్టి వీళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని కండువాలు వేసుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఇటువంటి పనులు చేయకండి అని ఈ పత్రికాముఖంగా మేమందరం కూడా తెలియజేస్తున్నాం. దీన్ని ఇంతటితో దయచేసి ఇట్లా అబద్ధపు సంకేతాలు ప్రజలకు ఇవ్వద్దని కోరుతూ ఈ సభాముఖంగా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఇప్పుడు నిన్న చేరిన వాళ్ళు పూర్తిగా వైఎస్ఆర్ సర్పంచ్ వాళ్ళు, వైఎస్ఆర్కి సంబంధించిన వాళ్ళు కాదు, అంతా టీడీపీ వాళ్ళు చేరేది. వైఎస్ సర్పంచ్ కూడా అదే టీడీపీ వాళ్ళే మళ్ళీ టీడీపీ చేరిండారు. కానీ మా ఇంట్లో వాళ్ళు ఎవరు లేరు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరు చేరలేదు. ముందు సర్పంచ్గా ఉండే మనిషిని మళ్ళీ తోడుకొని పోయి మళ్ళీ వాళ్ళకి కూడా తెలియదు తోడుకొని పోయినారు. వాళ్ళు కూడా మా పార్టీ ఇప్పుడు ఈడనే వచ్చినారు. వీళ్ళంతా చేసేదంతా బోగస్.
మాకుంది, మేము పత్రికాముఖంగా మీకు ఇస్తాం. మీరే కూడా విచారణ జరిపి వీళ్ళు ఇక్కడ నిన్నటి రోజు పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశంలో చేరినట్లు మీరే కూడా విచారణ చేసుకుంటే మాకు మరి ఎందుకంటే నిష్పక్షపాతంగా ఈ విషయమై వివరణ ఇస్తున్నాం కాబట్టి పత్రికా విలేకరులైన మీరైనా దయచేసి వాస్తవాల్ని ప్రజల ముందు ఉంచవలసిందిగా ఇక్కడ నిన్న చేరిన 25 మంది లిస్టు మీకు ఇచ్చిన మీకే దీన్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. మీరు కూడా దీంట్లో వాస్తవాలు ఎంత అని గ్రహించి ప్రజలకు తెలియజేయాలని తెలియజేసుకుంటున్నాం.